మహబూబాద్ జిల్లాలో అధిక వర్షాలు పడుతూనే ఉంటాయి కానీ ఇక్కడ రైతులు ఎప్పుడు కష్టాలు పడుతూనే ఉంటారు నేను ఎలక్షన్ లో ఫస్ట్ అడుగు పెట్టినప్పుడు కూడా మాట్లాడితే ఫస్ట్ విషయం ఇదే రైతులకు సరైన గిట్టుబడ దొరక దొరకదు గిట్టుబడ ధర దొరికించే వాళ్ళకు ఏడు రాదు ఇట్లా ఒక సమస్య కాదు మూడు నాలుగు సమస్యలు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక రామాయణం అవుతుంది ప్రతి ఒక్క నాయకుడు వస్తారు రాజకీయాల గురించి మాట్లాడుకుంటారు రైతుల గురించి మాట్లాడతారు కానీ వాళ్ళ అండగా నిలబడిన వాళ్ళు ఎవరూ లేరు చిన్నపాటి వర్షానికి నిన్న చూశారు మీరు మొత్తం కూడా మా అన్నగారు కూడా ఇందాక ఇక్కడ మార్కెట్ కమిటీ దగ్గర కూర్చొని ధరనా చేయడం జరిగింది అంటే ఈ ముందు చూపు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకు తెలియదా లేకపోతే ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ వాళ్ళకి తెలియదా లేకపోతే రైతులకు తెలియదా లేకపోతే ఈ వ్యవస్థకు తెలియదా అందరికీ తెలుసు నిర్లక్ష్యం కేవలం ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం వదులుకుంటామో అప్పుడే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అందుకనే నేనేమన్నాను వచ్చిన స్టార్టింగ్ లో నా వాగ్దానాలు ఎక్కడ కూడా నేను ఇంకా పోవట్లా రాజకీయంతో సంబంధం లేకుండా నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను లేకపోతే అధికారం ఉన్నప్పుడు ఎలక్షన్ రావాల్సిన అవసరం లేదు నాకు వీలున్నప్పుడు నేను వస్తా ఉన్నాను మా అన్న వీలున్నప్పుడు నిరంతరం తిరుగుతాను అతను ఏం అవసరం ఉంది అంత తిరగడానికి అంటే చింత మేము ఏదన్నా ఒక కమిట్మెంట్ మీద నిలబడితే వెనకపోయే పోయే ప్రసక్తి గట్టి పరిస్థితిలో ఉండదు రైతుల కళ్లలో ఆనందం చూడనంత వరకు ఈ పోరాటం మాది ముందు సాగుతూనే ఉంటుంది విద్యా వ్యవస్థ మీద ఆల్రెడీ ఏ రకమైన పోరాటం చేస్తున్నారు మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు ప్రతి వీడియోలో ప్రతి ఛానల్లో ప్రతి యూట్యూబ్ లో అక్కడిక్కడ కవర్ అవుతూనే ఉంది ప్రతి సమస్యని లేవనే చూస్తూనే ఉన్నారు ఈవెన్తో విద్యా సంస్థలు కూడా రాజకీయాలు ఇప్పుడు అంత కరమేం పట్టిందో నాకు అర్థం కాబట్టి ఈ అధికారం తీసుకొని ఏం సాధిద్దామని సమస్యల మీద దృష్టి పెట్టి దాన్ని తగిన విధంగా పరిష్కరిస్తే అందరూ సంతోషం ఉంటారు కదా ఒకటి ఏడుస్తూ ఉంటే ఒకటి ఏడుస్తూ ఒకటి డౌట్ ఉంటే బాగుంటుంది కాదు కదా అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు ఈ జిల్లాలో ఉన్న ప్రతి వ్యక్తి జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతాంగం కావచ్చు రైతు మన స్టూడెంట్ కావచ్చు లేకపోతే ప్రజానికంలో ప్రతి ఒక్కరు ఎప్పుడైతే ఆనందంగా ఉంటుందో అప్పుడే రాష్ట్రం అనేది కొంచెం ఆనందంగా అనిపిస్తది అందరం కూడా కలిసి కట్టక ముందు బాగుంటుందని చెప్పారు ప్రతి అడుగుడు ఉన్న రాజకీయం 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 కానీ నేను స్పష్టంగా చెప్తున్నాను రాజకీయం చేయడానికి రావట్లేదు ఇక్కడ అందరూ మిత్రులే కాంగ్రెస్ లో ఉన్న బలరాం నాయక్ గారు కావచ్చు ఇక్కడ ఉన్న మురళీ నాయక్ గారు కావచ్చు దూరనకల్లో ఉన్న రామచంద్ర నాయక్ గారు కావచ్చు ఈవెందో అధికారంలో లేని పాత ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా కావచ్చు సత్యవతి రాథోడ్ గారు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న శేఖర్ నాయక్ కానీ లేకపోతే మన హుసేన్ నాయక్ బీజేపీ తరఫున ఉన్న హుసేన్ నాయక్ గారు వీళ్ళందరూ కూడా బయటవాడేం కాదు మనవాళ్లే కదా కానీ అందరం కలిసి కట్టుగా ఒక తాటి మీద నిలబడి సమస్యని గుర్తించి సమస్యని తగిన విధంగా పరిష్కరించుకుంటూ ముందుకు పోతే బాగుంటుంది అని చెప్పేసి నా భావన అధికారమే కావాలనుకుంటే రాజకీయం ఈ రకంగా ఉండదు దాని లెక్క ఇంకొకలాగా ఉంటుంది కానీ నేను ఇంకొకసారి స్పష్టంగా చెప్తాను అధికారం ముఖ్యం కాదు సమస్యలు ముఖ్యం మాకు ప్రజల సమస్యను గుర్తించి దాన్ని తగిన విధంగా పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళని ఏకైక లక్ష్యంతో నేను గాని మా బ్రదర్ గాని ఇదే ధోరణిలో ముందుకెళ్తా ఉన్నాము ఎవ్రీ టైం నేను రాకపోవచ్చు ఎందుకంటే అతను వస్తే ఒకలాగా నేను వస్తే ఒకలాగా అనేది కాదు నాకు వీలు ఉన్నప్పుడు నాకు ఉంటుంది తనకు వీలు ఉన్నప్పుడు తను వస్తూ ఉంటాడు కాబట్టి కూడా మీడియా మిత్రులకు కూడా చెప్తాను మీ బాధ్యత కూడా ఎంతైనా ఉంది ఉన్న సమస్యలు లేవని చెప్పుకుంటూ దానికి తగిన విధంగా మీరు కూడా ఎలివేట్ చేసుకుంటూ ఉంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం పంచ సూత్రాల విషయంలో ఆల్రెడీ ఎంతవరకు వచ్చిందో మీకు తెలిసిన విషయమే మిగతాది మా అన్న